Hi my lovely friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కటోరా చికెన్ అండి. ఇదేంటి కొత్తగా ఉందనుకుంటున్నారా? టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా. So beautiful, so elegant, just looking like the wow, just looking like the wow అన్నట్టు ఉంటుంది, అద్దరిపోతుందండి. ఈసారి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ప్లీజ్ అబ్బా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి, ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకొని ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఫింగర్స్తో చక్కగా కలిసేలా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో 300 గ్రాముల వరకు బోన్లెస్ చికెన్ తీసుకోవాలండి. చూడండి, ఇలా మరీ మీడియం సైజువి కాకుండా ఇలా చిన్న చిన్న కట్ చేయించుకొని ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, అలాగే 3 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. ఇవన్నీ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకున్నాక ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, ఇందులోనే ఒక 3 లేదా 4 పచ్చిమిర్చిలని చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఆనియన్ని కూడా చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక టమాటాని కూడా చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్ప్రింగ్ ఆనియన్స్ అంటే ఉల్లిపాయ ఆకులను కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా వేసుకోవాలి. అలాగే కొరియాండర్ కూడా చిన్న కట్ చేసుకొని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఈ కలుపుకున్న మిశ్రమాన్ని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా కలిపి పక్కకు తీసుకున్న చపాతీ పిండిని తీసుకొని ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని 2 భాగాలుగా చేసుకోవాలి. ఇన్ కేస్ ఇంట్లో చపాతీ పిండి కలిపింది ఉంటే దాంతో కూడా మనం అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. చపాతీలను మందంగా చేసుకోవాలి, మరీ పలచగా చేసుకోకూడదు. అలాగే మరోటి చిన్న పూరి సైజు కూడా చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇలా పొడవున రోల్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా చేసుకొని మధ్యలోకి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక 2 దారాలా తీసుకొని రెండింటిని కలుపుకొని ఇలా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఒక కటోరా తీసుకొని ఇందులో మనం ముందుగా రెడీ చేసుకున్న చపాతీని వేసుకోవాలి. చపాతీలు మందంగా ఉండాలండి, అడుగు భాగానైతే మరీ మందంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కలిపి పక్కకు తీసుకున్న చికెన్ మిశ్రమాన్ని వేసుకొని నెమ్మదిగా ఫింగర్స్తో ఇలా ఫోల్డ్ చేయాలి. కోణాన్ని మాత్రమే ఫోల్డ్ చేసి చేతిలోకి తీసుకొని నెమ్మదిగా ఇలా ప్రెస్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుందాం. మరోటి చిన్న పూరి సైజ్ చేసుకున్నాం కదండి, దీనికి నీళ్ళతోని ఇలా అప్లై చేసి మనం ఇందాక చేసుకున్న కటోరని దీని మీద వేసుకొని మెల్లిగా ప్రెస్ చేయాలి. ఇప్పుడు దీని మీద మనం ఇందాక థ్రెడ్ లాగా రోల్ చేసుకున్నాం కదండి, దాన్ని తీసుకొని ఇలా మీద రోల్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద చిన్న గోలీ సైజ్ది పిండిని తీసుకొని ఇలా కటోరీ షేప్ వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు దీని మీద పాలు అప్లై చేసి కొన్ని నువ్వులు తీసుకొని ఇలా మీద వేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో కొద్దిగా నూనె వేసుకొని అప్లై చేసి మనం ఇందాక రెడీ చేసుకున్న కటోర్ని దాని మీదకి తీసుకోవాలి. నెక్స్ట్ సేమ్ ఇదే ప్రాసెస్ అండి. ఇక్కడ నేను ఒకటి మొత్తం గోధుమ పిండితో చేశాను, ఇంకోటేమో గోధుమ పిండి ఉన్ను మైదా పిండి కలిపిన పిండితో ఈ విధంగా చేశానండి. చూడండి, చక్కగా ఈ విధంగా ప్రెస్ చేసి మెల్లిగా ఇలా ప్రెస్ చేయాలి, పర్ఫెక్ట్గా వస్తుంది. చేతిలోకి తీసుకొని నెమ్మదిగా ఇలా మనం రోల్గా ఇలా చేసామంటే పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తుందండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీరు పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఇందాక చెప్పిన విధంగానే దీని మీద కూడా ఇలా రోల్ చేసుకొని పాలను అప్లై చేసి కొద్దిగా నువ్వులు వేసుకోవాలి. అలాగే చిన్న గోళీలాగా తీసుకొని మీద ఇలా పెట్టుకున్నామంటే మనకి మూతలాగా రెడీ అవుతుంది. చాలా చాలా ఈజీగా చూస్తుంటే కూడా బ్యూటిఫుల్గా ఉంటాయండి. టేస్ట్ కూడా అదిరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకొని స్టవ్ పైకి ఒక పెద్ద గిన్నెను తీసుకొని 5 నిమిషాలు హై ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత గిన్నెలోకి ఒక స్టాండ్ని తీసుకొని స్టాండ్ మీదకి మూతను తీసుకొని మనం ఇందాక రెడీ చేసుకొని పక్కకు తీసుకున్న చికెన్ కటోర్స్ని తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక కొద్దిగా పాలతో మీద అప్లై చేసుకొని 30-35 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలండి. నేను ఇక్కడ 35 నిమిషాల వరకు బేక్ చేసుకున్నాను. 35 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వావ్, సూపర్బ్ అండి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఇలాగే వదిలేద్దాం. 10 నిమిషాల తర్వాత ఇందులో నుండి ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే అద్దిరిపోయే టేస్ట్తో చికెన్ కటోరీస్ రెడీ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి, చూడ్డానికి కూడా లుక్ అయితే సూపర్ ఉంటుందండి. నాకైతే సూపర్ నచ్చింది. ఈ కటోరీ చికెన్ చూసాక మీకేమనిపించిందో మీ ఒపీనియన్ మర్చిపోకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక చాక్తో ఈ విధంగా నెమ్మదిగా కట్ చేసుకుంటే మనం గిన్నె మీద మూత తీసినట్టుగా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి వీడియోలో ఎంత చక్కగా వచ్చిందో, చాలా చాలా సూపర్గా అండి. ఒక్క చుక్క నూనె వాడకుండా జ్యూసీ జ్యూసీగా సూపర్గా కుక్ అవుతుంది ఫ్రెండ్స్. టేస్ట్ కూడా దమ్ చికెన్ అండ్ బొంగుల చికెన్ ఉంటుంది కదండి, ఆ ఫ్లేవర్ వస్తుంది. ఈసారి మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితేనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మర్చిపోకుండా షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye bye.